శనివారం రోజున జైపూర్ వేదికగా రాజస్థాన్ రాయల్స్, ముంబై ఇండియన్స్ జట్ల మధ్య ముప్పై ఆరవ టీ ట్వంటీ మ్యాచ్ జరిగింది. ఈ మ్యాచ్లో రాజస్థాన్ జట్టు కెప్టెన్గా స్టీవెన్ స్మిత్ వ్యవహరించాడు. టాస్ గెలిచిన రాజస్థాన్ జట్టు మొదట బౌలింగ్ చేయడానికి నిశ్చయించుకుంది. బ్యాటింగ్ ప్రారంభించిన ముంబై జట్టు పదకొండు పరుగులకే మొదటి వికెట్ను కోల్పోయింది. రోహిత్ శర్మ ఐదు పరుగులు మాత్రమే చేసి అవుట్ అయ్యాడు. మరో ఓపెనర్ డికాక్ మాత్రం అద్భుతంగా బ్యాటింగ్ చేశాడు. నలభై ఏడు బంతుల్లో రెండు సిక్స్లు, ఆరు ఫోర్ల సాయంతో అరవై ఐదు పరుగులు చేశాడు. ఆ తర్వాత వచ్చిన బ్యాట్స్మెన్లలో సూర్యకుమార్ యాదవ్ ముప్పై నాలుగు పరుగులు, హార్దిక్ పాండ్యా ఇరవై మూడు పరుగులు చేసి పర్వాలేదనిపించారు. పోలార్డ్ పది పరుగులు చేసి అవుట్ అయ్యాడు. ముంబై ఇండియన్స్ ఇంకొద్దిగా దాటిగా ఆడి ఉంటే భారీ స్కోర్ చేయగలిగేది. కానీ ఈ రోజు ముంబై బ్యాట్స్మెన్ ఆశించిన మేర రాణించకపోవడంతో ఇరవై ఓవర్లకు గాను ఐదు వికెట్లు నష్టపోయి ముంబై జట్టు నూట అరవై ఒక్క పరుగులు మాత్రమే చేయగలిగింది. రాజస్థాన్ బౌలర్లలో శ్రేయాస్ గోపాల్ రెండు వికెట్లు, Stuart Binny, Jofra Archer, Unadkat చెరో వికెట్ పడగొట్టారు. నూట అరవై రెండు పరుగుల విజయలక్ష్యంతో బరిలోకి దిగిన రాజస్థాన్ రాయల్స్ జట్టుకు ఆ జట్టు ఓపెనర్ సంజు శాంసన్ చక్కటి ఆరంభాన్ని అందించాడు. రాజస్థాన్పై ఉన్న ఒత్తిడిని తగ్గించాడు. పంతొమ్మిది బంతుల్లో ఒక సిక్స్, ఆరు ఫోర్ల సాయంతో ముప్పై ఐదు పరుగులు చేశాడు. మరో ఓపెనర్ అజింక్య రహానే కేవలం పన్నెండు పరుగులు చేసి వెనుదిరిగాడు. మూడవ స్థానంలో వచ్చిన కెప్టెన్ స్టీవెన్ స్మిత్ నలభై ఎనిమిది బంతుల్లో యాభై తొమ్మిది పరుగులు చేసి అజేయంగా నిలిచాడు. బెన్ స్టోక్స్ డకౌట్ అయ్యాడు. ఈ మ్యాచ్తో అరంగేట్రం చేసిన రియాన్ పరాగ్ అద్భుతమైన బ్యాటింగ్ ఆడాడు. ఇరవై తొమ్మిది బంతుల్లో ఒక సిక్స్, ఐదు ఫోర్ల సాయంతో నలభై మూడు పరుగులు చేశాడు. స్టీవెన్ స్మిత్ తో కలిసి చక్కటి భాగస్వామ్యాన్ని నెలకొల్పాడు. రాజస్థాన్ రాయల్స్ ని గెలుపు తీరాలకు చేర్చడంలో కీలక పాత్ర పోషించాడు. పంతొమ్మిది పాయింట్ ఒక్క ఓవర్లు ఆడిన రాజస్థాన్ జట్టు ఐదు వికెట్లు నష్టపోయి నూట అరవై రెండు పరుగులు చేసిన రాజస్థాన్ జట్టు ఖచ్చితంగా గెలవాల్సిన మ్యాచ్లో గెలిచి తన సత్తా చాటింది. ముంబై బౌలర్లలో రాహుల్ చాహర్ మూడు వికెట్లు పడగొట్టగా బుమ్రా ఒక వికెట్ పడగొట్టాడు. అద్భుతమైన కెప్టెన్సీతో పాటు కీలక సమయంలో యాభై తొమ్మిది పరుగులు చేసి చివరి వరకు నాటౌట్గా నిలిచి జట్టును విజయపదంలో నడిపించి అసలైన నాయకత్వ లక్షణాలను చూపించినందుకు గాను Steven Smith man of the match అవార్డును అందుకున్నాడు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికర అంశాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.